ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. అది 1000 ఏళ్ల క్రితం మాట. నాస్తికవాదం ప్రబలి భగవంతునిపై భక్తి విశ్వాసాలు సన్నగిల్లుతున్న కాలమది. వేదానికి తప్పుడు అర్థాలు చెబుతూ సాంప్రదాయాల్ని భ్రష్టు పట్టిస్తున్న కాలంలో అవతరించిన మహోన్నత వ్యక్తి కాదు కాదు మహాశక్తి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1000 ఏళ్ల క్రిందటే సామాజిక అసమానతలను తొలగించి సమానత్వాన్ని చాటిన మహోన్నతుడైన భగవద్ రామానుజుల వారి జయంతి సందర్భంగా వారి జీవిత విశేషాలను వివరించే ప్రయత్నం చేస్తోంది మీ Simhagiri Sri Chandanam ఛానల్. శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రవర్తకులైన భగవద్ రామానుజుల వారు sreeperumbudur లో 1017వ సంవత్సరంలో జన్మించారు. చిన్ననాటి నుండే భగవంతుడి యందు అపారమైన భక్తితో మెలిగేవారు. ఒకానొక రోజున తమ గురువుగారైన యాదవ ప్రకాశులు భగవంతుని గురించి తప్పుగా వివరించగా ఎంతో కలత చెంది వారి వద్ద నుండి వెళ్ళిపోయి కాంచీపురమునందు కైంకర్యం చేస్తూనే సత్యాన్వేషణ కోసం నిరంతరం అంతర్మథనం చెందుతూ ఉండేవారు. ఆ తరువాత యామునాచార్యుల వారి శిష్యులైన మహాపూర్ణుల వారి వద్ద సమాశ్రయణం స్వీకరించి వారి అనుగ్రహంతో జ్ఞాన సంపన్నులై శ్రీవైష్ణవ ఆచార్య పీఠాన్ని అధిరోహించారు. ఆనాటి నుండి సమాజంలో ఉన్న అందరికీ భగవంతుడు చెందుతాడని, కుల మత వర్ణ వర్గ భేదాలతో సంబంధం లేకుండా అందరూ భగవంతుని చేరుకోవచ్చని దేశమంతా తిరిగి ప్రచారం చేశారు. నిమ్న వర్గాల వారి హక్కుల కోసం పోరాడారు. వారికి దేవాలయ ప్రవేశం కల్పించి ఎన్నో సేవలు చేసి నిజమైన భగవద్భక్తి అంటే మానవ సేవే మాధవ సేవ అని ఆచరించి చూపించారు. నిమ్నజాతీయుడైన ధనుర్దాసుతో నిరంతరం కలిసి ఉండడమే ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అటువంటి ramanujacharya లు వారు శ్రీవైష్ణవ ఆచార్య పరంపరలో ముఖ్యులుగా మధ్యమమణిగా కొలవబడుతున్నారు. దేశమంతా భక్తి ప్రచార యాత్రలో భాగంగా తిరుగుతున్నప్పుడు simhachalam న్ని సందర్శించి ఎన్నో కైంకర్యాలు చేశారు. ఇక్కడ శ్రీవైష్ణవ సాంప్రదాయ పరిరక్షణ కోసం కొందరిని నియమించి సాంప్రదాయ అభివృద్ధికి కృషి చేశారు. భగవద్ రామానుజుల వారు simhachalam న్ని సందర్శించిన సమయంలో ఆలయ ఈశాన్యమూలలో ఆయన ప్రవచనాలు వినడానికి సింహాద్రినాథుడే స్వయంగా హంసరూపంలో వచ్చాడని, నేటికీ అందుకే ఆ ప్రదేశాన్ని హంసమూలగా పిలుస్తారని పెద్దలు చెబుతారు. ప్రథమాంధ్ర వచన సంకీర్తనాచార్యులు శ్రీకాంత కృష్ణమాచార్యులు సింహాద్రినాథుని మోక్షోపాయం అడిగినప్పుడు రామానుజ సంబంధమే మోక్ష మార్గంగా సింహాద్రినాథుడు చెప్పినట్లు స్థానిక పెద్దలు వివరిస్తారు. భగవద్ రామానుజుల వారి త్రినక్షత్రోత్సవాలు simhachalam లో అంగరంగ వైభవంగా జరిగాయి. 5 రోజుల పాటు జరిగిన ఈ ఉత్సవాలు సాత్తుమరైతో ముగిశాయి. శ్రీమతే రామానుజాయ నమః. ఓం నమో నారసింహాయ.